నమస్తే, Sarkar Indiaకు స్వాగతం. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర grievance cell general secretary Naredla Veerareddy తనపై వచ్చిన ఆడియో కుట్రపూరితమని ఖండించారు. తిరువూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీలో స్వపక్షంలోని విపక్షం అనే విధంగా ఉండడం శోచనీయమని అన్నారు. యాభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయంలో వైఎస్ రాజశేఖర్ నుండి నేటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వరకు వారి కుటుంబంతో కలిసి నడిచానని, భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డితోనే నడుస్తానని అన్నారు. తిరువూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ గెలుపు కోసం జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూసేందుకు పార్టీ కోసం అహర్నిశలు శ్రమిస్తానని నారెడ్ల అన్నారు.
నమస్తే. ఈరోజు మనం వైఎస్ఆర్సిపి రాష్ట్ర grievance cell general secretary Naredla Veerareddy గారితో ఉన్నాం. మరి నరెడ్ల వీరారెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంతో, అంటే తండ్రి గారి రాజశేఖర రెడ్డి గారి కుటుంబం దగ్గర నుండి కూడా మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వరకు కూడా మరి వైఎస్ఆర్ పార్టీలో, గతంలో కాంగ్రెస్ పార్టీలో, మరి ఇవాళ వైఎస్ఆర్ పార్టీలో మరి కొనసాగుతూ మరి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి కూడా అతి సన్నిహితంగా ఉంటున్న నేపథ్యంలో మరి ఈ తరుణంలో గతంలో కూడా మాకు ఒక వీడియో జగన్మోహన్ రెడ్డి గారిని దూషించిన విధంగా ఒక వీడియో రిలీజ్ కావడం జరిగింది. మరి రీసెంట్ గా రెండు రోజుల నుండి ఒక ఆడియో కూడా మరి హల్చల్ చేస్తున్న నేపథ్యం. ఈ పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి తండ్రి గారి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వరకు సన్నిహితంగా ఉండి మరి పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తి మీద ఇటువంటి ఆరోపణలు ఎంతవరకు ఇవి ఆరోపణ నిజమా అనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, గతంలో కూడా ఈ విధమైన మరి ఒక వీడియో వచ్చింది, దాని మీద మీరు ఖండన ఇవ్వడం జరిగింది. మరి రీసెంట్ గా నిన్న మొన్నట్లో మరి ఆడియో ఒకటి రావడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారిని మీరు పరుష పదజాలంతో మాట్లాడినట్టుగా అనే ఒక ఆడియో వచ్చింది. దీనిపై ఏంటి మీ స్పందన అంటే ఏం చెప్తారు?
సార్, నేను జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ కుటుంబంతో పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఇప్పుడు వరకు వాళ్ళ కుటుంబ సభ్యులుగానే మెలుగుతున్నాం. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు తెల్లవారుజామున నాలుగింటికి కూడా రాజశేఖర రెడ్డి గారు కలిసేవాళ్ళు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో రాముందు నుంచి కూడా ఎంతో పరిచయాలు, ఆయన నిమిత్తం పొద్దుటూరు గిద్దుటూరు ఆయన ఏమంటాం మేము చేరు తిరగటం ఇవన్నీ జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మేము క్రియాశీలకంగా పార్టీలో తిరుక్కుంటూ ఇంత అవకా తెలుగుదేశం వాళ్ళు వచ్చి మమ్మల్ని ఇంత అరాజ్ చేస్తున్నా కూడా మేము పోటీగా నుంచొని మేము ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారు అని, లేదా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారని ఇవన్నీ ఈ విధమైన మాటలు కావాలని మాకు ఒక ఇక్కడ మాకు లోకల్లో నియోజకవర్గంలో నేను స్టేట్కి వెళ్ళటం కానీ ఇంకోటి నియోజకవర్గంలో కొంతమంది కంటి విప్పుగా ఉన్నవాళ్ళు కొంతమంది తయారయ్యి కొన్ని ఫేక్ వీడియోలు, కొన్ని ఆడియోలు రిలీజ్ చేస్తున్నారు. మునుపు కూడా ఇచ్చా, ఇట్నే ఇచ్చారు. సెంట్రల్ ఆఫీస్ నుంచి నాకు ఫోన్ చేసి దాన్ని ఖండన ఇవ్వాలన్నారు, ఇచ్చా నేను. నేను మాట్లాడింది ఏంటంటే యాభై నిమిషాల లోగడ వీడియో మాట్లాడితే దాంట్లో అక్కడో బిట్టు అక్కడో బిట్టు. ఇప్పుడు మనం ఒక సందర్భం నుంచి మాట్లాడతాం సార్, ఆ సందర్భం అది అది దాంట్లో దోషం ఏమి లేదు, అది ఓకే అయింది. లేటెస్ట్గా రెండు రోజుల నుండి కొంతమంది కావాలని శత్రువులు నాకు వీళ్ళు వాళ్ళ వాళ్ళ పెత్తనాలు, వాళ్ళ అరాచక మైండ్, అరాచకత్వం చేయటానికి కుదరక అడ్డుపడుతున్నాం అని, వాళ్ళు చేసే అరాచకాలకు అడ్డుపడుతున్నాం అని కొంతమంది మరి నా మీద కావాలని పుట్టించి పెట్టేయటం, దానికి మేము వెనకమాల ఉన్నాం, పెట్టేది పెట్టండి అని అంటాం, డబ్బులు ఎంత అయినా ఖర్చు పెడతాం. వాళ్ళ డబ్బులు ఉండొచ్చు, నా దగ్గర డబ్బులు లేకపోవచ్చు, నేను భూమి అమ్ముకోవచ్చు. నేను నలభై నేను పంతొమ్మిది వందల ఎనభై మూడులో సొసైటీ ప్రెసిడెంట్ని, యాభై సంవత్సరాల రాజకీయాల్లో ఉండి నేను ఇరవై ఎకరాల భూమి మా నాన్న సంపాదించిన భూమి అమ్ముకొని రాజకీయాల్లో ఉన్నా తప్ప నేను ఎవడు దయాదాక్షిణ్యాల మీదో లేకపోతే రెండు ఎకరాలు ఉండోడు ఇలా యాభై ఎకరాలు సంపా వెయ్యి కోట్లు సంపాదించాడు, రెండు ఎకరాలు మా నాన్న జీవితం మా ఆడవాళ్ళ మాకు ఇవ్వలేదులే, మాకు మేము సంపాదించుకోవాలని మాట్లాడేవాళ్ళు వీళ్ళందరూ చూసా నేను. నా జీవితంలో ఎంతోమందిని చూసా. నేను నేను కుటుంబాలు నిలబెట్టిన వాళ్ళు కూడా వాళ్ళ కోట్లు సంపాదించుకున్నారు. నా ముందు చాలా మంది ఏమంటే మీరు మీతో పాటు ఉన్న వాళ్ళంతా బాగా సంపాదించుకున్నారు, మీరు ఏంటంటే నాకు అక్కర్లేదయ్యా, ఆ సంపాదనతో నాకు వద్దు
అయితే సార్ ఇప్పుడు పోయినసారి వీడియో పరంగా కూడా ఫేక్ వీడియో అని చెప్పడం జరిగింది. మరి వాళ్ళ ఈ రోజు వచ్చిన ఆడియో కూడా నా మీద కావాలని ఈ విధంగా తయారు చేస్తున్నారనే విషయాన్ని మీరు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు స్వపక్షం స్వపక్షం నుంచే ఇటువంటిది ఉందా, ప్రతిపక్షం అధికార పక్షం నుంచి చేస్తున్నారా, మరి ఎవరు అనేది మీకు క్లారిటీ ఉందా? ఎవరు చేస్తున్నారంటే ఏం చెప్తారు?
అంటే నాకు అధికార పక్షం నుంచి నాకు ఏం థ్రెట్ లేదు. అధికార పక్షం వాళ్ళు నన్ను ఏ రీతి చూపించడానికి కూడా లేరు. స్వపక్షంలో వాళ్ళ సంపాదనకు అడ్డుపడే వాళ్ళమో లేకపోతే వాళ్ళ అరాచకాలకు అడ్డుపడుతున్నాం అనే ఉద్దేశంతో ఇప్పుడు స్వపక్షం వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళతో కలిసి ప్రతి మా స్వపక్షం వాళ్ళు చేస్తున్నారు, ప్రతిపక్షంతో కలిసి స్వపక్షం వాళ్ళు చేస్తున్నారు తప్ప ప్రతిపక్షం వాళ్ళు ఎవరో చేయట్లేదు.
అయితే సార్ ఇప్పుడు ఈ వీడియో ఆడియో పరంగా మరి స్వపక్షం నుంచే మాకు ఈ సమస్య వస్తుందనే విషయాన్ని మీరు చెప్పడం జరుగుతుంది. ఈ స్వపక్షంలోనే మరి ఈ రాజకీయ విభేదాలు మరి ఒకళ్ళపై ఒకళ్ళు ఇది చేసుకుంటూ వస్తే తిరువూరు నియోజకవర్గంలో రాజకీయం అనేది అధికార పక్షంలో కొంత గందరగోళం ఉంది, స్వపక్షంలోనే మరి వైసీపీలో గందరగోళం ఉంది. ఇది రేపు రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు ఎటువంటి పరిణామం దారితీస్తుందంటే ఏం చెప్తారు?
సార్ మేము పార్టీ ముఖ్యం, మాకు కావాల్సింది. మాకు నన్ను విమర్శించడమే పనిగా పెట్టుకున్నోడు, నన్ను విమర్శించడానికి పైకి వెళ్ళి కంప్లైంట్ చేసేవాళ్ళు ఎవడైనా ఈ మండలంలో అన్ని పంచాయతీలు మేము చూస్తాం, అన్ని పంచాయతీలు మేము గెలుస్తాం, మా పంచాయతీ కూడా మేము గెలుస్తాం ధైర్యం ధర్మం వాళ్ళకు ఉంటే వాళ్ళు చేస్తానంటే నేను ఇంట్లో కూర్చొని పార్టీని పర్యవేక్షించమంటే నాకు అభ్యంతరం లేదు. నేనేమి నేనే నాయకుడిని, నేనే పార్టీని పోషించాలని లేదు. అంత పోషించాల్సిన స్తోమత కూడా ఇప్పుడు లేదు, ప్రస్తుతానికి లేదు. ఇప్పటికే నేను మొన్న ఈ సంవత్సరం ఒక ఇరవై ఎకరాలు అమ్ముకున్నా తప్ప పది ఎకరాలు కొనుక్కోవాలా, నాలుగు ఎకరాలు నేను కొనాలా, నేనే బిల్డింగ్లు కట్టించుకోవాలా. నాకు పార్టీ ముఖ్యం, పార్టీని బాగు చేస్తాం, పంచాయతీలన్నీ గెలిపిస్తాం అనే నాయకులు ఉన్నారు కొంతమంది. ఈ మధ్యన ఏదో పదవి రాంగ ఆ పదవి కూడా నన్ను అడిగారు, నేను ఓకే అన్న. వాళ్ళు కూడా ఏదో అనుకొని విర్రవీగుతుంటే వాళ్ళు చేయమనండి, నాకే అభ్యంతరం. పార్టీ బాగుండటం ముఖ్యం కానీ నేను బాగుండటం ముఖ్యం కాదు, నాకు అవసరం లేదు. నేను పార్టీలో పక్కన ఉంటాను, క్రియాశీల సభ్యుడిగా ఉంటా, పార్టీ కార్యకర్తగా ఉండమంటే ఉంటా. వాళ్ళు పరిపాలించాలంటే పరిపాలించమనండి. మనకి రేపు పొద్దున పార్టీ బలపడాలి, పార్టీ కావాలి. తిరువూరు నియోజకవర్గంలో మళ్ళా వైఎస్ఆర్ జెండా ఎగరేయాలి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి, అదే కోరిక. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని నేను తిట్టాను, జగన్ నా మా నాయకుడిని తిట్టాల్సినంత అవసరం ఏంది? అయ్యా నువ్వు తప్పు చేస్తుంటే తప్పు చేసినా చెప్తాం. మునుపు ఆడియోలో వచ్చింది, మేమేం తప్పులు చేసామని అంటే ఆ తప్పుల వల్ల మేము కొన్ని ఇబ్బందులు పడ్డామని చెప్పాను. అంతేకాని జగన్మోహన్ రెడ్డి నేను ఆ ఆడియోలో వీడియోలో తిట్టలా. ఇప్పుడు కొత్తగా ఆడియో నా భాష కాదు, నా మాట కాదు, కావాలని ఆడియో రెండు నిమిషాలు పుట్టించి వదిలారు. ఏమోనండి, నిజా నిజాలు ఇవాళ కాదు రేపు తెలుస్తాయి. అంతేగాని వాడు ఏదో చెప్పిన అనగా నాకు నాకు అయ్యేది లేదు. పార్టీ కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయడానికి ఏదైనా సిద్ధం.
ఇదే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం కోసమే లక్ష్యంగా మరి నలభై ఏళ్ల ఈ రాజకీయ జీవితంలో మా ముందుకెళ్తున్న సందర్భంలో మరి ఎటువంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై వచ్చిన ఆ పరుష పదజాలాన్ని ఉపయోగించిన అనే వచ్చిన ఆడియోలో వాస్తవం లేదు, అది మార్పింగ్ చేశారనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే వరకు కూడా మరి రాజకీయ ప్రస్థానం నడుస్తూనే ఉంటది అనే విషయాన్ని నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీని గెలిపించే విధంగా కూడా ముందుకెళ్తామని.